స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ గురించి పెద్దగా పరిచయం లేకపోయినా అధిక రాబడి ఆశించి దానిలో పెట్టుబడులు పెట్టేందుకు పలువురు ఆసక్తి చూపుతున్నారు. దీనిని ఆసరాగా చేసుకొని మోసగాళ్లు కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నారు. అందుకు ఏఐ సాంకేతికతను వినియోగిస్తున్నారు. డీప్ ఫేక్ వీడియోలతో అమాయకులను బుట్టలో వేసుకుంటున్నారు. ఈ తరహాలో భారత ప్రముఖ పారిశ్రామికవేత్త Mukesh Ambani deepfake కారణంగా ఓ వైద్యుడు మోసపోయారు. మహారాష్ట్రలోని అంధేరికి చెందిన డాక్టర్ పాటిల్కు ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో దర్శనమిచ్చింది. రాజీవ్ శర్మ ట్రేడ్ గ్రూప్, దానికి చెందిన బీఎస్ఎఫ్ ఇన్వెస్ట్మెంట్ అకాడమీలో పెట్టుబడులు పెడితే భారీ రిటర్న్స్ వస్తాయని తెలిపింది. ఆన్లైన్లో ఆ సంస్థ గురించి వెతికితే ముంబై, లండన్లో దాని కార్యాలయాలు ఉన్నట్లు ఆయనకు కనిపించింది. దాని గురించి ముకేశ్ అంబానీయే ప్రచారం చేసినట్లుగా ఉండడంతో ఆయన కేటుగాళ్ల కుట్రలో చిక్కారు. దాంతో ఆయన ఏడు లక్షల రూపాయలను పదహారు బ్యాంక్ ఖాతాలకు పంపించారు. చెప్పినట్టుగానే ట్రేడింగ్ వెబ్సైట్లో భారీ లాభాలు కనిపించాయి. దాంతో ఆ డబ్బును విత్డ్రా చేసుకుందామని ప్రయత్నించగా సాధ్యం కాలేదు. అప్పటికి గానీ తాను మోసపోయానన్న విషయం పాటిల్కు అర్థం కాలేదు. దాంతో ఆయన పోలీసులను ఆశ్రయించగా కేసు నమోదు చేశారు. మోసగాళ్లు డీప్ఫేక్ టెక్నాలజీని వాడారని అప్పుడే తెలిసింది. ఖాతాల అక్రమ లావాదేవీలను బ్లాక్ చేసేలా బ్యాంకులకు పోలీసులు ఆదేశాలిచ్చారు. ఈ మధ్యకాలంలో సెలబ్రిటీల డీప్ఫేక్ వీడియోలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఈ మార్ఫింగ్ వీడియోలపై ప్రముఖుల నుంచి ఆందోళన వ్యక్తమవుతోంది. ఓ గేమింగ్ యాప్కు సచిన్ టెండూల్కర్ ప్రచారం చేస్తున్నట్లుగా గతంలో ఒక వీడియో వైరల్ అయింది. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి కూడా వాటి బారిన పడ్డారు. ట్రేడింగ్ యాప్కు ఆయన ప్రచారం చేస్తున్నట్లు వీడియోలు చక్కర్లు కొట్టాయి. డీప్ ఫేక్పై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతున్న నేపథ్యంలో కేంద్రం దీనిపై చర్యలు చేపట్టింది. ఈ నకిలీ వీడియోల వ్యాప్తిని అరికట్టేందుకు కేంద్రం కొత్త మార్గదర్శకాలను సిద్ధం చేస్తోంది.